అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి ఒక పచ్చి నిజం బయటపడుతుంది. తప్పకుండా వీడియోనైతే చూడండి. అంతేకాదు ఈ వీడియోని చాలా రహస్యంగా చూడండి. మేషరాశి వారి గురించి ఎలాంటి పచ్చి నిజం అనేది బయటపడుతుంది. అలానే మేషరాశి వారికి మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి బృహస్పతి. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు అయితే ఉంటాయి ఈ రాశిలో జన్మించిన వారికి? ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. కొంతమంది వ్యక్తులతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వీరికి మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మొండి పట్టుదల అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే అనుకున్నారు అంటే కనుక అది సాధించేంత వరకు కూడాను అసలు నిద్రపోరు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా కూడా సాధించేంత వరకు తీరాలనేటువంటి తపన అనేది అధికంగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అయితే ప్రతికూల శక్తుల కన్నా కూడా అనుకూల శక్ అనుకూలమైనటువంటి శక్తులు ఎక్కువగా ఉన్నాయి. అనుకూలంగా ఉన్నటువంటి శక్తులు అనేటివి వీరికి ఖచ్చితంగా కూడా మేలును చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగని ఈ రాశి వారికి ఈ సమయంలో అత్యంత ఎక్కువగా ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వారికి ఆదాయం కూడా భారీగా వస్తుంది. అంతేకాకుండా సంపద పెరుగుతుంది. ఇక ఈ సమయంలో అయితే ఒక ప్రత్యేకమైనటువంటి యోగం కూడా ఏర్పడింది. దానివల్ల కూడా వీరికి కలలో కూడా ఊహించని ఒక ధనలాభం అయితే వస్తుంది. అలాగని దానివల్ల విలాసవంతమైనటువంటి జీవితాన్ని కూడా అనుభవిస్తారు. ఇక విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. పర్యాటక రంగంలో ఉన్నవారు కూడా పెట్టుబడులు పెట్టి పెడితే గనక వారికి భారీ లాభాలు అయితే వస్తాయి. అలాగే ఈ సమయంలో విదేశాలకు వెళ్ళే అరుదైన అవకాశాలు కూడా వస్తాయి. దీనివల్ల ఆర్థికంగా కూడా అద్భుతమైన స్థాయికి చేరుకుంటారు. డబ్బుని దుబారా చేయకుండా ఉంటే ఆ యొక్క స్థాయి అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. లేదంటే చాలా సాధారణ పరిస్థితి అయితే వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి డబ్బు విషయంలో మాత్రం. ఇక మేషరాశి వారికి సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్నాళ్ళ నుంచి అన్నదమ్ముల మధ్య ఉన్న విభేదాలు కూడా తొలగిపోతాయి. కోరుకున్న అమ్మాయితో వివాహం అయితే జరుగుతుంది. అదే వీరు సాధించే పెద్ద విజయం అని కూడా చెప్పుకోవచ్చు కూడా.
సమాజంలో కూడా రాణించే మంచి పేరును తెచ్చుకుంటారు. అందులో మీకు పెళ్ళైన తర్వాతే అమ్మాయి వల్ల అదృష్టం అయితే కలిసి వస్తుంది. సమాజంలో పెద్ద స్థాయిలో నిలుస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు మంచి అవకాశాలు అయితే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. వీరికి అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా సరే మేషరాశి వారికి అయితే అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క అనుకూలత పరిస్థితులను అయితే నిండివి వీరికి ఏర్పడడం వల్ల జీవితంలో ఎప్పుడు కూడా చూడని అదృష్టం అయితే చూస్తారు. అలానే మీ గురించి అరుదైన ఒక నిజం కూడా బయటకి వస్తుంది. ఆ నిజం ఏమిటి అంటే గనక మీరు మంచి కోసం చేసినటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో కూడా బయటకి వస్తాయండి. అంటే మీరు ఎప్పటి నుంచో ఒక మంచి కోసము దాస్తున్నటువంటి డబ్బు కావచ్చు, లేదా మీరు ఇంకా ఎప్పటి నుంచో అంటే మంచి కోరి చేసినటువంటి అంటే ఏదైనా సరే అవి ఈ సమయంలో బయటికి వస్తాయి. తద్వారా మీకు కుటుంబంలో కూడా మంచి ప్రశంసలు అయితే వర్షం అయితే కురుస్తుంది. మీరు చేసినటువంటి మంచిది కాను, లేదా మీరు ఇంకా ఫ్యూచర్ కోసం ఆలోచించి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలని కూడా చేసినటువంటి ఏవైనా ప్రయత్నాలు కావచ్చు, అవి ఈ సమయంలో అయితే ఖచ్చితంగా కూడా మంచి పేరు ప్రతిష్టలను అయితే తెచ్చిపెడతాయని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాలు ఏవైనా ఉన్నా సరే కానీ ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే చాలా గొప్పవారని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ధనధాన్యాల ప్రకారం చూసుకున్నా కానీ, అష్టైశ్వర్యాల ప్రకారం చూసుకున్నా కూడా, ఆరోగ్యం పరంగా చూసుకున్నా కూడా వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబంలో కూడా ఈ సమయంలో చాలా బాగా ఉంటుంది మేషరాశి వారికి. అలాగే వీరు చేసినటువంటి మంచి పనికి గర్విస్తారు. సమాజంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే నిలుస్తుంది. మీరు కాస్త కూడా మొండి పట్టుదలను కూడా తగ్గి తగ్గించుకోవాల్సి ఉంటుంది. మొండితనం అనేది అంటే మీరు ఏదైనా పని చేస్తే కాస్త ఆలోచించి మాత్రం చేయండి, అప్పుడు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంత ఆలోచించి చేస్తే ఇక మేషరాశి వారికి అయితే అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. వారి యొక్క జీవితంలో ఎదువరకు ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు సైతం అన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా వీరు పడినటువంటి ఇదివరకు ఏదైతే సమస్యలు పడి ఉన్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక మేషరాశి వారికి అయితే అనుకూలంగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చేసినటువంటి ప్రతి పనికి కూడా మెచ్చుకుంటూ ఉంటారు. అలానే వీరు ఈ వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలి అని అంటే గనక వీరు అంటే చేసినటువంటి మంచి పనికి కావచ్చు, లేదా వీరు ఎదుగుతూ ఉంటే చూడలేనటువంటి వ్యక్తులు కావచ్చు, ఎంతోమంది ఉంటారు. వీరి ఎదుగుదలని ఆపడానికి కూడా ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు, అలాంటి శత్రువులు మీ పక్కనే ఉంటారు. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఎదుగుతున్నారు అంటే ఖచ్చితంగా కూడా ఆ విషయ శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలా శత్రువులు ఎంత ఎక్కువగా ఉంటారు అంటే చెప్పలేం కూడా. అంత ఎక్కువగా శత్రువులు అయితే ఉంటారు. అలానే నరదిష్టి కూడా పెడుతూ ఉంటారు. ఆ దృష్టి దోషం తొలగించేందుకు కూడా చిన్న చిన్న పరిహారాలు కూడా మీరు పాటించవలసి ఉంటుంది. అలానే మీరు ఎంత మంచి అంటే ఎంత జాగ్రత్తగా ఉంటే, ఎంత రహస్యంగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే అనేటివి ఉంటాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే మీరు చేసినటువంటి పనులు రహస్యంగా చేసుకోవాలి. ఎందుకు అంటే చాలామంది కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతుంటారు. కాబట్టి చాలా రహస్యంగా ఈ పనులను అయితే చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి మీరు అంటే మేషరాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. రహస్యంగా ఈ వీడియోను చూడండి. పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేటువంటి వ్యక్తులు మీరు ఏ పని అనుకున్నా సరే అది హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసి తీరుతారు. ఇక మేషరాశి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి ఫలితాలను అయితే పొందబోతూ ఉన్నారు. కాబట్టి రహస్యంగా వీడియోని అయితే చూడండి. వీడియోని అంటే ఎవరు ముందర చూడకండి. ఎందుకంటే మీ మీ చుట్టూ ఉండే శత్రువులు తెలియదు. కాబట్టి మీరు చాలా మేషరాశి వారు చాలా మంచి వ్యక్తులు. కానీ కొన్నిసార్లు అదే తెలివిగా ఉంటారు. నిజానికి వీళ్ళు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. కానీ ఉపయోగించుకోరు. మేషరాశి వారు అందరూ వెళ్ళే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికి అయితే ఇష్టపడతారు. వారి జీవిత శైలిని అన్ని విషయాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా ఉంచుతుంది. ఈ రాశి వారి కుటుంబం, స్నేహితులు అంటే కూడా చాలా ప్రేమ బంధాలతో ఎంతో విలువనిస్తూ ఉంటారు. కానీ అదే సమయంలో తమకంటూ ఒక గొప్ప స్వేచ్ఛ సమయం కావాలని అయితే కోరుకుంటారు. వీరి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువ జోక్యం చేసుకుంటారు, సహించలేరు. వీరు చాలా మందికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ వారి భక్తి ఆచారాలు, సంప్రదాయాలను కంటే కూడా ఎక్కువగా తాత్వికమైనదిగా ఉంచుతారు. దేవుడు అంటే జీవితం అంటే ఏంటి అనే విషయాన్ని గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశి అయితే జన్మించినటువంటి వారికైతే జూన్ ఇరవై ఆరో తేదీన గురువారం రోజున రాత్రి ఎనిమిది గంటల తర్వాత వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడైతే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక మేషరాశి వారికి ఈ సమయంలో అయితే గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అంటే ఎప్పటి నుంచో కూడా వెయిట్ చేస్తున్నటువంటి ఒక గుడ్ న్యూస్, మీ కోరిక ఏదైతే ఉందో బలంగా మీరు అనుకుంటున్నారో అలాంటి కోరికలు తీరకపోతే ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ ద్వారా వ్యక్తి ద్వారానైతే రాబోతుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే డబ్బు తిరిగి రావటం లేదని మీరు బాధపడినట్లయితే కనుక ఆ డబ్బు అనేది మీకు ఈ సమయంలో ఇవ్వడం కానీ లేదంటే ఇస్తామని చెప్పి ఫోన్లో చెప్పడం అనేది ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇలాంటి సంఘటనలు అయితే ఈరోజు అయితే మేషరాశి వారికి రాత్రి సమయంలో జరగబోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయం అయితే ఏర్పడుతుంది. శుభవార్తలు అయితే వింటారు. ఆకస్మిక ధనలాభం అయితే భూములు, వాహనాలు కొనాలని చెప్పి ఆలోచన ఉంటుంది. అరుదైన సన్మానాలు కూడా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మరింత అనుకూల, ఉద్యోగంలో ఒత్తిడి ఉండకుండా ఉంటుంది.
అంటే ఒత్తిడి తొలగిపోతుంది. కొత్త పనులకు శ్రీకారం అయితే చుడతారు. ఎందుకంటే మీకు అనుకూలమైన గృహస్థితులు అనేటివి చాలా అనుకూలంగా ఉండడం వల్ల కూడా కొత్త పనులకైతే శ్రీకారం చుడతారు. ఇక ఆర్థిక అంటే ఆర్థిక అభివృద్ధిలో సమస్యలు అయితే ఉంటాయి, అవి కూడా తొలగిపోతాయి. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. ఆ మిత్రులతో కరోనా కొద్దిపాటి విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఆలోచనలు కలిసి రాకపోవడం, కొన్నిసార్లు అయితే ప్రయాణాల్లో జాగ్రత్త అయితే తీసుకోవాలి. కనుక ఈ రాశి వారికి శ్రమ అధికమయ్యే ప శ్రమ అధికమయ్యే పరిశ్రమ అయితే ఉంటుంది. ఉద్యోగంలో ఏర్పడిన వారికి అదనపు శని భారం కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. పని భారం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.